మన మహిళకే ఏకంగా బొట్టుకు బదులు భారతదేశ చిత్రపటాన్ని పెట్టిండ్రు పో. నమస్తే తెలంగాణ అంటే నమస్తే తెలంగాణ. ఇంతటి భావోద్వేగాన్ని నింపాలనుకుంటున్నారా? అమ్మవారి కళ్ళలాగా కొంచెం పెద్దగా పెట్టిండ్రు. అమ్మవారి కండ్లను పెద్దగా చేసి, అంటే అమ్మవారు ఇప్పుడు ఆగ్రహించినట్టుగా అట్లా ప్రతిబింబించేలా అట్లా ఈ పేపర్ ఇటు నమస్తే అటు తెలంగాణ మధ్యలో మహిళను ఒక శక్తి రూపంగా పోలుస్తూ ఇక్కడ బొట్టుకు బదులు ఏకంగా మన భారతదేశం చిత్రపటమే పెట్టేసిండ్రు. ఇది అన్నట్టు రక్త సింధూరం, ఇది ప్రతీకార రక్త సింధూరం, ప్రతీకార రక్త సింధూరం జరుగుతుంది ప్రస్తుతానికి మనం పాకిస్తాన్ మీద. ఇంత కళాత్మకం ఉన్నారా ఆయన, ఇంత క్రియేటివిటీ ఉన్నదా మనలో? ఒక యాడ్ వస్తుంది, మీకు చూస్తారో లేరు. ఒక ఆయన ఒక భర్త చచ్చిపోతాడు, అందరు పోయి ఏడుస్తా అంటారు. ఏడుస్తా భర్త చచ్చిపోయినాక మన దగ్గర సాంప్రదాయం ఏంటిది? గాజులు వలగొడతారు, బొట్టు దూరిపేస్తారు. అయితే ఈ బొట్టు ఇట్లా దూరిపేస్తారు, పోదు. మళ్ళా దూరిపేస్తారు, పోరు. ఒక ఆమె ఏకంగా బట్ట తీసుకొచ్చి ఇట్లా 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 దూరుతారు, పోదు. ఆఖరికి మొగళ్ళు ఎత్తాడు అక్కడ. అంటే ఈ బొట్టు అంత బలమైనది కాబట్టి చనిపోయిన భర్త కూడా లేస్తాడు అనేది ఆ యాడ్ యొక్క ఉద్దేశం. ఇప్పుడు మన దేశంలో యుద్ధం జరుగుతుంది కాబట్టి ఇక భారతదేశం అంతా నుదిటి మీదనే ఉన్నది రక్త సింధూరమై అన్నట్టు ఇక్కడ వేసుకొచ్చిండ్రు. మరీ ఇంత చేయకండి.